News Andhra. 13వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిరసనలు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది అయినా ఫీజు రియంబర్స్మెంట్ మరియు నిరుద్యోగ భృతి పథకాలు అమలు చేయకపోవడాన్ని నిరసనగా ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు హాజరవుతారు. 13వ తేదీ ఎల్లుండి ఉదయం 9:30 గంటలకు ఫైర్ స్టేషన్లో గల వైఎస్ఆర్ గారి విగ్రహం వద్ద పాదయాత్రగా వెళ్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించబడును. అనంతరం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయబడును.